శ్రీమాత్రే నమః. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఎంత బాధ ఉంటుంది, అసలు ఎందుకు బ్రతికున్నామని అనిపిస్తుంది. కానీ అలాంటి సమయంలోనే కాస్త మనం ఆలోచించి సహనం కోల్పోకుండా మన జీవితాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచించాలి. ఏ కష్టము కూడా అలాగే ఉండిపోదు. కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా వస్తుంది. కానీ మనం దాన్ని నమ్మం. ఎప్పుడు ఈ కష్టాలు ఇలాగే ఉండిపోతాయి అని అనుకుంటాం. కానీ కష్టం ఎప్పుడు ఉండిపోదు. కానీ సుఖము కూడా జీవితాంతము ఉండిపోదు. ఎవరికైనా కూడా కష్టము సుఖము రెండు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అదే జీవితం. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఏమంటారు అంటే నా వల్ల అవ్వట్లేదు అని అనుకుంటారు. ఎందుకు ఈ కష్టాలు ఎప్పుడు ఏ జన్మతో తీరిపోతాయో అని. కానీ మనం ఆల్రెడీ చేసిన కర్మలకే ఫలితాన్ని అనుభవిస్తున్నాం. ఈ జన్మలో మళ్ళీ పాపాలు చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక తప్పు చేసి ఆ రెండింటిని మూట కట్టుకొని మళ్ళీ వచ్చే జన్మలకి తీసుకెళ్తామన్నమాట. అప్పుడు ఈ రెండు కర్మలు కలిపి అనుభవించవలసి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? ఎవరి జీవితం ఎలా ఉంటుందో ఎవరికి తెలుస్తుంది? ఎవరు ఏ జీవితంలో ఎలా ఉన్నా ఒక్క మాట అనుకుంటాం, ఏ జన్మలో ఏం పాపం చేశాను అని. భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని సాధ్యమైనంత వరకు సార్థకత చేసుకోవాలి. దాన్ని తీర్చుకునే మార్గం వైపుగా మనం అడుగులు వేస్తే ఆ కష్టం తీరిపోతుంది. ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, మానసికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ శనివారం నుంచి వెంకటేశ్వర స్వామికి ఈ విధమైన పరిహారం చేయటం మొదలు పెడితే మన జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. శనివారం నాడు తల స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత పిండి దీపారాధన వెలిగించండి. బియ్య పిండిలో కాస్త కలకండని బాగా మెత్తగా చేసేసి పొడి చేసి అందులో కలిపి కాస్త గుంతలా చేసి స్వదేశీ ఆవు నెయ్యి మాత్రమే మనం వాడాలి. ఆవు నెయ్యిని అందులో కొద్దిగా అయినా సరే వేసి ఆవు నేతితోనే దీపారాధన చేయాలి. ఒక వత్తి వేసి వెలిగించి దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామి వారి ప్రపత్తి, సుప్రభాతము, వజ్రకవచము, అలాగే మంగళ శాసనం ఈ నాలుగు చదవాలి. మాకు రావు వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరైనా చదవచ్చు. రికార్డింగ్ పెట్టుకొని పూజ చేసుకుంటాం అంటే మాత్రం ఫలితం రాదు, అది మాత్రం ఖచ్చితం. తర్వాత ఏం చేస్తారు అంటే ఈ పిండి దీపారాధన కొండెక్కిపోతుంది కదా, దాన్ని ఆ వత్తి తీసి బయటపడేసి ఆ ప్రసాదాన్ని మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి తీసుకోండి. పిండి దీపారాధన వెలిగించాం కదా అని మనం నిత్య దీపారాధన మానకూడదు. నిత్య దీపారాధన మామూలుగా నువ్వుల నూనెతోటి వెలిగిస్తారు కదా, దాన్ని మాత్రం అలాగే చెయ్యాలి. ఈ పిండి దీపారాధన వెలిగించటం ప్రతి శనివారం మాత్రమే చెయ్యాలన్న మాట. కానీ ఈ 4 స్తోత్రాలు ఉన్నాయి చూసారా, ఇవి మాత్రం శనివారం నాడు మొదలుపెట్టి ప్రతిరోజు చదువుతూ ఉండాలి.
మీకు ఈ 4 చదవటానికి 20 నిమిషాల సమయం పడుతుంది అంతే, అంతకుమించి సమయం పట్టదు. ఇప్పుడు మన కష్టాన్ని పోగొట్టుకోవాలంటే కనీసం 20 నిమిషాలు కూడా మేము అక్కడ కేటాయించలేము అంటే కుదరదు. ఉద్యోగము రావాలి అంటే మన స్కిల్స్ ఎలా పెంచుకోవాలో, భగవంతుని అనుగ్రహం కావాలి అంటే కూడా భగవంతుని దగ్గర కూర్చొని కాసేపు భగవంతుడు నాకు ఈ కష్టం వచ్చింది అని మనం భగవంతుడికి చెప్పుకోవాలి కదా. అలాగే ప్రతి శుక్రవారం సర్వమంగళ అమ్మవారి అష్టోత్తరం చదువుతూ ఇప్పుడు చెప్పిన ప్రక్రియ చేయటం వలన ఎంతోమంది ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడ్డారు. అలాగే ప్రతి శుక్రవారం ఈ 4 స్తోత్రాలు చదవడంతో పాటుగా సర్వమంగళ అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుతూ కుంకుమ పూజ చేయండి. పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. శనివారం తప్ప మిగతా రోజులు ఉపవాసం కూడా ఉండక్కర్లేదు. ఒక శనివారం మాత్రం పొద్దున మీరు అన్నం తినొచ్చు, రాత్రి మాత్రం కేవలం ఫలహారం తీసుకోండి. ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మరి స్త్రీలకు ఇబ్బంది ఉంటుంది కదా, ఆ 5 రోజుల తర్వాత యథావిధిగా కొనసాగించవచ్చు. ఈ ప్రక్రియని ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, చిన్నపిల్లలైనా, పెళ్లి కాని వాళ్ళైనా సరే ఎవరైనా చేయొచ్చు. మనకు కష్టం ఉన్నప్పుడు మార్గం వెతుకుతూ అప్పుడు భగవంతుని పాదాలు పట్టుకోవాలి. పాదాలు మాత్రమే పట్టుకుంటాను భగవంతునివి అంటే కుదరదు. మన ప్రయత్నము మనం చేయాలి. మన ప్రయత్నానికి భగవంతుని అనుగ్రహానికి నిజంగా అద్భుతమే మనకు కనిపిస్తుంది. అలాగే చికాకులు ఉన్నప్పుడు ఈ ప్రక్రియలు చేస్తే ఎంతోమంది వాళ్ళ వాళ్ళ జీవితంలో అద్భుతాలు చూశారు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.